వెంటాడడానికి మనము వచ్చాం. కొద్ది సమయము కొన్ని లేఖనాలు ధ్యానిద్దాం మనం. మొదటిగా మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎలా ఉండాలనేది తెలుసుకోవాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వెంటనే మన యొక్క అతిక్రమములు, మన యొక్క పాపాలను మొదటిగా ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడు ఆరాధన ముందర కానీ ప్రార్థన ముందర అయినప్పటికీ మనము ఒప్పుకున్నప్పుడు దేవుణ్ణి ఆరాధించగలుగుతాము, ప్రార్థన చేయగలుగుతాము. మన హృదయంలో పాపం ఉంచుకొని మనము దేవునికి మొర్ర పెట్టలేము, ఆరాధించలేము. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో ఉంటది కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. మనం దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు మన యొక్క హృదయము శుద్ధమైనదిగా ఉండాలి. అలాగే 66వ కీర్తన 18వ వచనంలో ఉంటుంది, నా హృదయంలో నేను పాపం లక్ష్యం చేసిన యెడల దేవుడు నా మనవి ఆలకించడు, వినకపోడు. దేవుణ్ణి అడగగలుగుతాం. అది దేవునికి ఇష్టపూర్వకమైన ఆరాధనను ప్రార్థనగాను ఉంటుంది. అలా అడిగినప్పుడు దేవుడు తప్పకుండా మన యొక్క మొరను ఆలకిస్తాడు. ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 3వ వచనం మనమందరం కలిపి చదువుకుందాము, ప్రారంభించుకుందాం. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబిగాయిలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటివాడును దుర్మార్గుడనై ఉండెను. అతడు కాలేబు సంతతివాడు. ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మా గండు రాజా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. అయా తండ్రి, మరి నా దేవ, మేము ఎక్కడ వారమో, ఎలాంటి వారమో అయా తండ్రి నీకు తెలుసు. అయా తండ్రి, నీ యొక్క రక్తం చేత మమ్మలను కడిగి, అయా తండ్రి నీ యొక్క రక్తంలో మమ్మల్ని శుద్ధీకరించి నీ యొక్క జట్టుగా మమ్మల్ని స్వీకరించి నీ యొక్క ప్రేమను బట్టి నీకు వందనాలు. మా యెడల మీరు చూపిన మహాకృపను బట్టి వందనాలు. అయా తండ్రి, మేమందరము వేరు వేరు అయినప్పటికీ ఒకే శరీరము, ఒకే అవయవమై ఉన్నామని నీ లేఖనాలు తెలియపరుస్తున్నవి. అయా తండ్రి, మరి నా దేవ, నీ సన్నిధానానికి వచ్చినాము, దయతో జ్ఞాపకం చేసుకుంటూ రండి. తండ్రి, కొద్ది సమయము పాటల ద్వారా మిమ్మల్ని మహింపరచాము. తండ్రి, మరి నీ యొక్క లేఖనాల ద్వారా కూడా మరి మీరు మాట్లాడుతూ రమ్మని ప్రార్థిస్తున్నాము. నిలబడుచున్న నన్ను నీ నోటి బోరుగా వాడుకుంటూ రండి. ఎన్నికలేని దాన్ని అపాత్రురాలను అయా తండ్రి, అయినప్పటికీ మీరు తండ్రి, మరి మీరు మాట్లాడినప్పుడు వినగల చెవులు, గ్రహించగల హృదయాలు నాకు మాకు అందరికీ దయచేస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాను. సహాయాన్ని దయచేస్తూ రండి. అయా తండ్రి, నీ యొక్క లేఖనాలు మీరే విరిచి వడ్డించమని బిడ్డలకు మీరే సహాయాన్ని దయచేస్తూ రమ్మని, అయా తండ్రి నన్ను పూర్తిగా మరుగుపరిచి అయా తండ్రి దేవ మీరే మాట్లాడుతూ రమ్మని యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ అబిగాయిల్ అనే ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీ ఎలాంటి స్త్రీ? సుబుద్ధి కలిగిన స్త్రీ, రూపసి అయిన స్త్రీ. ఆ స్త్రీ తన యొక్క భర్తను గురించి తను ఒప్పుకుంటుంది. ఏం చేశాడో తన యొక్క భర్త పాపం. పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబిగాయిలతో ఇట్లను, అమ్మ, దావీదు అరణ్యంలో నుండి మన యజమాని కుశల ప్రశ్నలు అడుగుటకై దూతలను పంపించగా అతడు వారితో కఠినముగా మాట్లాడాడు. ఇక్కడ నాబాలు దావీదు యొద్దకు నాబాలు వచ్చాడు. నాబాలు వచ్చినప్పుడు నేను నీ గొర్రె మందలకు వారికి కావలిగా ఉన్నాను అడవిలో అని చెప్తాడు దావీదు. ఈ దినం నీ పనివారితో విందు చేసుకుంటున్నావు కాబట్టి మాకు కూడా నీకు తోచింది ఇవ్వమని దావీదు వర్తమానం పంపుతారు నాబాలు. పంపినప్పుడు నాబాలు అంటాడు, యెష్షయి ఎవడు, దావీదు కుమారుడు ఎవడు నాకు తెలియదు అన్నట్టుగా మాట్లాడతాడు. అలా మాట్లాడినప్పుడు దావీదుకి ఎంతో కోపం వస్తుంది. నేను నాబాల్ని ఎలాగైనా నాశనము చేయాలని అనుకుంటాడు. అనుకొని బయలుదేరుతున్నప్పుడు ఆ యొక్క మాటలు తీసుకువెళ్ళి అబిగాయిల పనివారు, ఆ పనివారు అబిగాయిలతో చెప్తారు. అలా చెప్పినప్పుడు దావీదు అబిగాయిలతో అన్నప్పుడు, దావీదు అరణ్యంలో నుండి యజమాని కుశల ప్రశ్నలు అడుగుటకు దూతను పంపారు కదా, ఆ దూతను పంపినప్పుడు వారు కఠినంగా మాట్లాడిరి అని చెప్తున్నారు. ఇక్కడ మనం కూడా అంతే, రక్షణ పొందిన మనము ఇతరుల పట్ల కఠినంగా మాట్లాడకూడదు. అలా కఠినంగా మాట్లాడటం దేవునికి ఇష్టమా? ఇష్టం కాదు. ఇలా కఠినమైన మాటలు మాట్లాడడం ద్వారా మన యొక్క పాపముల ద్వారా దేవునికి మనం దూరం అయిపోతాం. ఈ కఠినమైన మాట, ఇది ఎంతో కఠినమైన మాట దావీదు చెవిన పడగానే దావీదు తను ఎంతో రౌద్రుడై బయలుదేరుతున్నాడు. ఆ కఠినమైన మాటల గురించి తను తప్పించుకోవాలి. తన ఈ అధ్యాయంలో ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనంలో ఉంటుంది. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకే ఆమెకు కోపము పుట్టించు. ఇక్కడ హన్నా, పెనిన్నా అనే ఇద్దరున్నారు. వారిలో పెనిన్నా తన హన్నా గురించి చెడు మాటలు మాట్లాడుతుంది. తనకు కఠినమైన మాటలు మాట్లాడి తనకు ఎంతగానో కోపం తెప్పిస్తుంది. అయితే ఆ మాటను బట్టి ఆమె విసిగిపోయింది. విసిగిపోయి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఎంతో దుఃఖంతో బ్రతుకుతుంది. అలాంటి వారిని కఠినమైన మాటలతో మనము బాధ పెట్టకూడదు. మనము ఇతరుల్ని కఠినమైన మాటలు మాట్లాడి బాధ పెడితే దేవుడు సంతోషించడు. ఇతరులు మనము ప్రేమగా మాట్లాడాలి. ఇతరులు మనము దేవునికి దగ్గర చేసేవారిగా మాట్లాడాలి. ఇతరులతో మనము సమాధానంగా మాట్లాడాలి. కఠినమైన మాటలు మనము మాట్లాడకూడదు. మన యొక్క మాటల్లో తప్పక దోషం ఉంటుంది. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 19వ వచనంలో ఉంటుంది. ఒకసారి ఇవ్వండి.
విస్తారమైన మాటలో దోషముండక మానదు. అంటే మనం మాట్లాడే మాటలో దోషముంది. ఆనాడు నాబాలు మాట్లాడాడు, దావీదుతో కఠినమైన మాట మాట్లాడాడు. మనం కూడా మన యొక్క విశ్వాసుల పట్ల, మన బంధువుల పట్ల, మన స్నేహితుల పట్ల, ఎవరి పట్ల అయినా మనము కఠినమైన మాటలు మాట్లాడాము. ఒకసారి జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధానానికి వచ్చినాం, ఆయన ఆరాధించడానికి, ప్రార్థించడానికి దేవుని సన్నిధానానికి వచ్చినాం. జ్ఞాపకం చేసుకుని ఎవరి పట్లైనా మనము కఠినమైన మాటలు మాట్లాడుంటే, దేవా ఈ దినము నీ సన్నిధానానికి వచ్చాను, దయతో నన్ను క్షమించు. నేను ఎవరి పట్లైనా కఠినమైన మాటలు మాట్లాడుంటే దయతో నన్ను క్షమించు, నా యొక్క మాటల్లో దోషముంటే క్షమించు అని మనం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. అలాగే మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 17వ వచనంలో అది కూడా ఒకసారి చదువుకుందాం. అయితే మా యజమానునికి అతని ఇంటి వారందరికీ వారు కీడు చేయ నిశ్చయించినారు గనుక ఇప్పుడు నీవు చేయవలసిన దాన్ని బహు జాగ్రత్తగా ఆలోచించుము. మన యజమానుడు బహు పనికిమాలిన వాడు, ఎవరిని తనతో కూడా మాట్లాడనీయడు అని. అయితే ఇక్కడ పనివారు అబిగాయిలతో చెప్తున్నారు, మన యొక్క యజమానుడు ఇతరులకు కీడు చేసే వ్యక్తిగా ఉన్నాడని. అయితే ఆమె ఏం చేసింది? నా అబిగాయిల్ అనే స్త్రీ తన యొక్క దాసుడు ఇతరులకు కీడు మాటలు మాట్లాడుతున్నాడు, కీడు చేసే పనులు చేస్తున్నాడు. మనం కూడా అంతే, ఇతరులకు కీడు చేయకూడదు. ఎప్పుడు కూడా మనము ఎవరికి ఏ కీడు చేయకూడదు. ఫలాని వారి దగ్గర మేము మేలే పొందుకున్నాము, మేము వారి ద్వారా ఎన్నో మేలులు పొందుకున్నామనే చెప్పాలి. కీడు వారి ద్వారా మాకు ఈ కీడు వచ్చింది, ఇలా ఉన్నాము మేము అని ఎవరు మనలను వేలెత్తి చూపేవారిగా ఉండకూడదు. కీడంటే ఏంటి అసలు? కీడంటే అపాయం. అపాయం ఏదైనా మనం ఇతరులకు, మనకు సహోదరులకు కానీ మన బంధువులకు కానీ ఏ అపాయాలు మనము చేయకూడదు. రాసుల మొదటి గ్రంథము 21వ అధ్యాయము ఆహాబ్ అనే ఒక రాజు ఉంటాడు అక్కడ. తన యొక్క భార్య యెజెబెలు. యెజెబెలు ఏం చేసిందంటే నాబోతు ద్రాక్ష తోటను ఎలాగైనా తన రాజుకు ఇప్పించాలని తను ఆశపడింది. ఆశపడి ఇతరులకు కీడు చేసి మరి ఆ యొక్క ద్రాక్ష తోటను తన యొక్క యజమానుడికి ఇప్పించింది. ఇతరులకు కీడు చేసి మనం పొందుకున్నది మేలవుతుందా మనకి? అవ్వదు. అది ఏనాటికైనా మనకు శాపంగానే మారుతుంది. ఈ యెజెబెలు ఎలాంటి వారంటే, యెజెబెలు స్త్రీ తను అన్య దేవతలను పూజించేది, 400 మంది ప్రవక్తలను పోషించేది, దేవునికి విరుద్ధంగా ఉండేది. ఆ విరుద్ధంగా ఉండి తన యొక్క రాజు చేసే ఆలోచనలో కూడా తను విరుద్ధంగానే ఆలోచించింది. ఎలాగైనా తన యొక్క రాజు బలహీనతతో ఆ యొక్క ద్రాక్ష తోట కావాలని తన భోజన పానములు ఏమీ చేయకుండా ఆ మంచం మీద పడుకొని ఉన్నప్పుడు ఆ స్త్రీ వెళ్ళి, నీవెందుకు ఇలా పడుకొని ఉన్నావు, నీవు లేచి ఆహారం తిను, నీకు ఎలాగైనా అది నీకు నేను ఇప్పిస్తానన్నట్టు మాట్లాడుతుంది. అలా మాట్లాడిన తర్వాత ఆహాబు పేరిట తాకీదు వ్రాయించి అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదును నాబోతు నివాసము చేయుచున్న పట్టణం పెద్దలకు సామంతులకు పంపిస్తాడు. 21వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది. అయితే ఇది ఆహాబు రాజే చేశారని తను తాకీదు రాయించి ఆయన యొక్క వేలు ముద్ర ఉంగరం వేయించేసి పంపిస్తాడు. అలా పంపించి వారికి ఆ నాబోతు ద్రాక్ష తోటను కావాలని వారికి హాని కలిగించి, కీడు కలిగించి, అపాయం కలిగించి తను ఆ ద్రాక్ష తోటను సంపాదించుకుంది. అలా సంపాదించుకోవడం ద్వారా తనకు తర్వాత మరణం వచ్చింది తన యొక్క జీవితంలో. అయితే మరి మనం ఇతరులకు కీడు చేయకూడదు. కీడు చేయకుండా మనము మేలు చేయాలి. అది ఎవరైనా సరే, సంఘంలో అయినా సరే, మన యొక్క తెలిసిన వారిలో అయినా సరే, మనం ఎప్పుడు కీడు చేయకూడదు, మేలే చేయాలి. మనం ఇతరులకు మేలు చేసేవారిగా ఉండాలి. ఆ విషయం కూడా మనం ఒప్పుకోవాలి. ఎవరికైనా మేము కీడు చేసామేమో, తెలియక చేసినా తెలిసి చేసినా అలా కీడు చేసామేమో అని మనము ఒప్పుకొని విడిచిపెట్టాలి. సమూయేలు రాసిన మొదటి గ్రంథం 25వ అధ్యాయము 19వ వచనము. మీరు నాకంటే ముందుగా పోవుడి, నేను మీ వెనుక నుండి వచ్చేదనని తన పనివారికి ఆజ్ఞ ఇచ్చింది. అబీగయీలు స్త్రీ తన పనివారిని ముందుగా పంపించింది. ఎవరిని? దావీదును కనుగొని తన్ని ఆపడానికి వారికి ఏమిచ్చి పంపించిందంటే, అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి 200 రొట్టెలను 2 ద్రాక్షారసపు తిత్తులను పంపి, 5 గొర్రె మాంసములను, 5 మానికలు వేయించిన ధాన్యములను, మరి ద్రాక్షాగలను, 200 అంజూరు పళ్ళను గార్ధబముల మీద వేయించి పంపించింది. వీటన్నిటిని తన యొక్క పనివారికి ఇచ్చి దావీదును ఎదుర్కొని ఆయనకి ఇవ్వమని పంపించింది. మనం కూడా ఏం చేయాలంటే మన యొక్క ఇంటి వారందరినీ మనము సిద్ధపరిచి దేవుని సన్నిధానానికి ముందులుగా పంపించాలి. మన యొక్క స్నేహితులు ఎవరు వచ్చినా, మన ఇంటికి వచ్చిన వారిని, మన యొక్క కుటుంబ సభ్యులందరినీ మనం పంపించాలి. మనమే పంపించకపోతే వారు ఎలా బయలుదేరతారు? స్త్రీలంగా మనం ఇంటికాడ ఉండి వారందరినీ సిద్ధపరచాలి. సిద్ధపరిచి దేవుని సన్నిధానానికి పంపించాలి. ఒకవేళ ఈ విషయంలో కానీ మనం ఏమన్నా నిర్లక్ష్యంగా ఉన్నామేమో అనేది కూడా మనము ఆలోచించుకోవాలి. అటువంటి నిర్లక్ష్య స్వభావాన్ని, దేవుని పని చేసే స్వభావాన్ని మనం ఏమన్నా మర్చిపోతున్నామేమో అని కూడా మనము ఆలోచించుకోవాలి. మొదటిగా మరి ఇతరులకు మనము కీడు చేయకూడదు, అపాయం చేయకూడదు. ఇంకేం చెప్పాను? కఠినమైన మాటలు ఇతరుల ఎడల మనము మాట్లాడకూడదని చెప్పాను. అయితే ఇంకో విషయం కూడా ఉంది. 25వ అధ్యాయం 24వ వచనంలో ఉంటుంది. నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలనైన నన్ను మాట్లాడనిమ్ము. తన యొక్క భర్త చేసిన దోషము ఏం చేసింది ఈ అబిగాయ అనే స్త్రీ? తన మీద వేసుకుంది. ఆ దోషము నాదని ఎంచుము, ఆ దోషము నేను చేశానని అనుకును, నన్ను క్షమించుము, నా భర్తను క్షమించుమని తను ఎంతగానో బ్రతిమలాడుతుంది. మనం కూడా అలాగే చేయాలి. దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు మన యొక్క కుటుంబీకుల దోషములు, మన యొక్క స్నేహితుల దోషములు, విశ్వాసుల దోషములు, సంఘంలో యొక్క దోషాన్ని క్షమించమని మనము ఒప్పుకోవాలి. మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో ఆ యొక్క దోషాలను దేవుడు తప్పకుండా క్షమించే దేవుడు, దేవుడు కనికరించే దేవుడు, మన యెడల ఎంతో ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. తన యొక్క స్వరక్తం ఇచ్చి మనలను కొనుక్కున్నాడు. అలాంటి దేవుడు మనం ఆయన యొద్దకు వచ్చి, దేవా దయచేసి నా యొక్క కుటుంబ దోషాన్ని క్షమించు, నా యొక్క స్నేహితుల దోషాన్ని క్షమించు, మా యొక్క బంధువుల దోషాన్ని క్షమించు, నా యొక్క సంఘంలో ఏమైనా దోషాలు ఉంటే క్షమించు అని మనం ఒప్పుకోవాలి. ఆ అబిగాయలైన స్త్రీ ఎంత సుబుద్ధి గల స్త్రీయో, తన యొక్క దోషాలను, తన యొక్క యజమానుడి యొక్క దోషాలను ఒప్పుకుంటూ వచ్చింది. అలాగే మనం కూడా దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు మన యొక్క దోషాలను ఒప్పుకోవాలి. ఎవరితోనూ కఠినంగా మాట్లాడకూడదు, ఇతరులకు కీడు చేయకూడదు. మన ఇంటి వారి అందరినీ మనం సిద్ధపరచుకోవాలి. దేవుని పనిలో మనం నిర్లక్ష్యంగా ఉంటున్నామేమో, దేవుని పని మర్చిపోతున్నామేమో జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఆ స్త్రీ వలె మనం కూడా మన యొక్క దోషాలను క్షమించమని అడగాలి. నేను మొదటిగా చెప్పాను కదా, మన హృదయంలో పాపం లక్ష్యం చేసిన యెడల దేవుడు మీ మనవి ఆలకింపబోడు. మరి ఇన్ని దోషాలు మన హృదయంలో ఉంటే దేవుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. మొదట మన యొక్క దోషాలను ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడే దేవుని నువ్వు హృదయమారా ఆరాధించగలవు, హృదయమారా ప్రార్థించగలవు. అలా ప్రార్థించినప్పుడు ఆ యొక్క నీ మొర దేవునికి అనుకూలమైనదిగా ఉంది. దేవుడు నీ మొర వింటాడు, నీ ప్రార్థన ఆలకిస్తారు, వెంటనే నీకు జవాబును కూడా దయచేస్తారు. అలాగే నువ్వు ఆరాధించినప్పుడు నీ యొక్క ఆరాధన కూడా దేవుడు స్వీకరిస్తారు. ఇంకో స్త్రీ గురించి కూడా మనము చూసుకుందాం. ఆదికాండము 16వ అధ్యాయం 3వ వచనం.
కాబట్టి అబ్రాము కనాను దేశములో 10 ఏండ్లు కాపురమున్న తరువాత అబ్రాము భార్య అయిన శారయి తన దాసి అయిన హాగరును ఐగుప్తురాలిని తీసుకుని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండునట్లు అతనికి ఇచ్చెను.
ఇక్కడ హాగర్ని శారా హాగర్ని తీసుకుని తన పెనిమిటి అయిన భార్యకు ఇచ్చింది. అలా ఇచ్చినప్పుడు మనము కూడా మన యొక్క హోదాను, మనకి ఏదైనా హోదా వచ్చినప్పుడు మన యొక్క ఆత్మీయ స్థితిలో మనము దిగజారిపోకూడదు. చూడండి, తను ఆ స్థితికి వెళ్ళగానే తన ఏంటో తన యొక్క హోదా వచ్చేపాటికి తను ఎంతగానో హెచ్చించుకుంటుంది. మనం కూడా అంతే, కొద్ది కొద్దిగా ఆత్మీయంగా ఎదుగుతున్నాం అనే వాటికి ఒక ధీమా వచ్చేస్తుంది. అటువంటి ధీమా మనలోకి రాకూడదు. మనం ఎంత ఎత్తులో ఉన్నా, ఎంత స్థాయిలో ఉన్నా సరే మనం ఎక్కడి నుంచి వచ్చామనేది మనము మర్చిపోకూడదు. ఏ స్థితిలో ఉంటే దేవుడు మనల్ని పిలిచాడనేది మనం మర్చిపోకూడదు. మనం కూడా ఒప్పుకోవాలి, ఈ క్షణం దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలోకి తీసుకువెళ్ళాడా. మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం ఉన్నతమైన స్థితికి వెళ్ళినప్పుడు ఆయన చేసిన గొప్ప కార్యాలను మనము మర్చిపోకూడదు, మనం గర్వించకూడదు. ఆయన చేసిన యొక్క ఆలోచనలు, మనం ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత మనం పొందుకున్న మేలును బట్టి వాటన్నిటిని బట్టి విడిచిపెట్టి దేవుడు మనల్ని ఇలా చేశారనేది మనం మర్చిపోకూడదు. ఈ విషయంలో మేలులు మర్చిపోకూడదు. మనం ఉన్నతమైన స్థాయికి వచ్చినప్పుడు ఆయన చేసిన మేలులు మనం ఎప్పుడు మర్చిపోకూడదు. తర్వాత 5వ వచనంలో ఒకసారి చదవండి, 16:5.
అప్పుడు శారయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగిటికిచ్చిన తరువాత తాను గర్భవతినైతినని తెలుసుకొనినప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాననైతిని, నాకును నీకును యెహోవా న్యాయం తీర్చును గాక అని అబ్రాముతో అనెను.
చాలు. 4వ వచనం కూడా ఒకసారి చదవరా.
అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి అయ్యెను. అది తాను గర్భవతి నైతినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైన దాయెను.
ఆమె గర్భవతి అయిందంట. ఎవరు? హాగరు. హాగరు గర్భవతి అవ్వగానే తన యొక్క యజమానురాలు తన దృష్టికి ఎలా కనబడుతుంది? నీచురాలుగా కనబడుతుంది. అంటే హాగరు తన యొక్క హృదయంలో ఒక గర్భ హృదయం అనేది వచ్చేసింది. తన యొక్క యజమానురాలు నీచంగా కనబడుతుంది. అటువంటి గర్వపు హృదయము మనలో ఉండకూడదు. అది గర్వంతో కూడినది. నాశనానికి ముందల గర్వము నడుస్తుంది. సామెతల గ్రంథము 16వ అధ్యాయం 18వ వచనం ఒకసారి చదవండి.
16, 18.
16, 18.
నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును.
మనం నాశనం అవటానికి ముందులో గర్వం ఉంటుందంట. ఒకవేళ ఆ యొక్క స్త్రీ చూడండి, తను గర్భవతి కాగానే తన దృష్టికి శారా ఎలా కనపడింది? నీచమైన దానిగా కనబడింది. తనకు ఒక హోదా వచ్చేవాటికి తనలో గర్భహృదయం అనేది వచ్చింది. మనలో ఒక గర్భహృదయం కానీ వస్తే మనం ఏమవుతాము? నాశనం అయిపోతాము, నాశనం అయిపోతాం. ప్రతి ఒక్కరి విషయంలో కూడా మనం గుర్తించుకోవాలి. ఏదైనా హోదాను బట్టి కానీ, ఏదైనా నీకు వచ్చిన ధనమును బట్టి కానీ, నీకు వచ్చిన ఇల్లును బట్టి కానీ, నీకు వచ్చిన ఏ వస్తువును బట్టి కానీ నువ్వేమన్నా గర్విస్తున్నావేమో ఒకసారి నీ హృదయం కూడా ఈ దినం అలా ఉందేమో, గర్వహృదయంతో నిండిపోయినదేమో. దేవుని ఎదుటికి వచ్చావు, ఒకసారి ఒప్పుకో, నాలో ఏమన్నా గర్వహృదయం ఉందేమో, దేవా గర్వహృదయాన్ని తీసివేయి, ఆ తండ్రి నీ యొక్క హృదయాన్ని నాకు ఇవ్వు ప్రభువా, నీ ఎదుటికి వచ్చాను, నన్ను సరిచేయని నీవు ఒప్పుకో. ఒప్పుకున్నప్పుడు దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. మనల్ని క్షమించి మరలా యొక్క నూతనమైన మనసును, నూతనమైన హృదయాన్ని మనకు దేవుడు ఇస్తాడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఏం చేయబడతాడు?
దేవుని కనికరము.
కనికరం పొందుతాడు. 28వ సామెతలు 28వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది. ఒకసారి చదవండి.
అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
మన అతిక్రమంలో మనము ఒప్పుకోవాలి. ప్రతి దినము మనము దేవుని ఎదుట ఒప్పుకోవాలి. దేవా, ఈ దినము నేను సరిగా ఉన్నానా లేదా అనేది ఒప్పుకోవాలి. నా యొక్క పాపం చేస్తున్నానేమో, ఏమైనా మాట్లాడినా, దోషాలు మాట్లాడినా, దోషక్రియలు చేసిన, కీడు చేసిన, అపాయములు చేసిన, దేవుని పని చేయకపోయినా, దేవుని యొక్క పని కూడా నేను చేయలేకపోతున్నాను సరిగా అని మనం ఒప్పుకోవాలి. ప్రతి ఒక్క విషయాల్లో మనం ఒప్పుకోవాలి. మనకి ఏదైనా హోదా వచ్చినప్పుడు, ఆత్మీయ స్థితిలో ఎదుగుతున్నప్పుడు గర్విస్తున్నామేమో, ఏదైనా మంచి పొజిషన్లోకి వెళ్ళినప్పుడు మనం గర్విస్తున్నామేమో, గర్వహృదయం ఉందా? అహంకార భావం ఉందేమోనని మనలను మనం ఒప్పుకోవాలి. అబిగాయిల్ చూడండి, ఎంత సుబుద్ధి కలిగిన స్త్రీయో. తన యొక్క యజమానుడి దోషమును నా దోషంగా ఎంచుకుంటున్నాను, దేవుడు నన్ను క్షమించు, మమ్మల్ని క్షమించు, దావీదు మమ్మల్ని కరుణించమని. దావీదు స్థానంలో దేవుని పెట్టుకొని, అబిగాయి స్థానంలో నిన్ను నీవు పెట్టుకో. పెట్టుకుని అడుగు, ఒప్పుకో, నీ యొక్క పాపములు నీ యొక్క దోషములు ఒప్పుకో. దేవుడు తప్పక నిన్ను కరుణిస్తాడు. అతిక్రమములు దోషాలన్నింటినీ నీ యొక్క పాపములన్నింటినీ క్షమించి నిన్ను కరుణించి సరిచేసి మళ్ళీ దేవుడు నిన్ను దేవునిలో సమకూరుస్తాడు.